ముప్పై ఐదు ఏళ్లకే రిటైర్మెంట్. యూత్లో కొత్త ట్రెండ్ మైక్రో ఫైనాన్స్ గురించి వినే ఉంటారు, కానీ మైక్రో రిటైర్మెంట్ గురించి విని ఉండరు. చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ ఇప్పటి యూత్ ముఖ్యంగా టెకీల్లో చాలా మంది మైక్రో రిటైర్మెంట్ నామ జపం చేస్తున్నారు. అయితే ఉద్యోగంలో చేరి చేరిక ముందే రిటైర్మెంట్ తర్వాత లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు. పక్కా ప్లానింగ్లతో ఆచరణలో పెట్టే ప్రయత్నాలను సీరియస్గా చేస్తుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. కరోనా మహమ్మారి తర్వాత ఈ ట్రెండ్ ఊపందుకుంది. ఒకప్పుడు ఏళ్ల తరబడి పనిచేసి ఆ తర్వాత ఏ అరవై ఏళ్లకు రిటైర్మెంట్ తీసుకునేవారు. కానీ ఇప్పటి యువత మాకంత టైం లేదంటున్నారు. అన్నిటిలాగే ఏ పనైనా ఇప్పటికప్పుడు జరిగిపోవాలని కూడా బలంగా కోరుకుంటున్నారు. అందులో భాగంగానే చాలా హార్డ్ వర్క్ చేస్తూనే పాతికేళ్ల వయసు నుండే రిటైర్మెంట్ గురించి ప్లాన్ చేసుకుంటున్నారు. మైక్రో రిటైర్మెంట్ అంటే ఏమీ లేదు, కెరీర్ నుంచి ఊపు మీదున్నప్పుడే పని నుంచి విరామం తీసుకోవడమే మైక్రో రిటైర్మెంట్. అంటే ముప్పై లేదా ముప్పై ఐదు ఏళ్లలోపే చేస్తున్న ఉద్యోగానికి గుడ్ బై చెప్పేలా ప్లాన్ చేసుకుంటున్నారు. జీవితంలో డబ్బు అవసరమే కావచ్చు, కానీ అన్నిటికన్నా ముఖ్యంగా శారీరక మానసిక ఆరోగ్యమే ముఖ్యమంటూ దానిపై ఫోకస్ చేస్తున్నారు. పని ఒత్తిడిని నిరంతరం ఏమాత్రం భరించలేమంటున్నారు. అవసరమైతే ఉద్యోగాలను సైతం వదులుకునేందుకు సిద్ధమంటుంటే మరికొందరు తమ చదువు, వృత్తి, ప్రవృత్తికి భిన్నమైన రంగాలను ఎంచుకుంటున్నారు. ఆర్థిక ఇబ్బందులు లేని వారు యాంత్రికులుగా మారి అనేక ప్రాంతాలను సందర్శిస్తూ జీవితంలోని కొత్త సంతోషాలను రుచి చూస్తున్నారు. మైక్రో రిటైర్మెంట్ అనే పదం రెండు వేల ఏడులో ప్రచురించిన టిమ్ ఫెర్రిస్ రాసిన the four hour work week పుస్తకం ద్వారా ప్రాచుర్యం పొందింది. వ్యక్తిగత జీవితానికి పెద్దపీట వేస్తూ పని నుండి విరామం తీసుకునే భావన హాట్ టాపిక్గా మారింది. ఇటీవలి కోవిడ్ మహమ్మారి ప్రబలిన తర్వాత యువ కార్మికులలో మానసిక ఆరోగ్యం, పని జీవిత సమతుల్యతపై ప్రాధాన్యత పెరిగింది. డబ్బు సంపాదనలో మునిగి తేలుతూ ప్రపంచాన్ని చుట్టి రావడానికి మీకు అరవై లేదా డెబ్బై ఏళ్ళు వచ్చే వరకు వేచి ఉండాలని ప్రశ్నిస్తున్నారు. యవ్వనం, తిరిగే శక్తి, ఆరోగ్యం అన్నీ ఉన్నప్పుడే వాటిని చేయాలనేదే మైక్రో రిటైర్మెంట్ కాన్సెప్ట్. దీనికి కార్పొరేట్ అధికంగా ఆకర్షితులవుతున్నారు. దీనివల్ల నిజంగానే బెనిఫిట్స్ ఉన్నాయా? దీని ద్వారా వ్యక్తులు తమ జీవితాలపై మరింత కంట్రోల్ పొందడానికి ఇది సహాయపడుతుంది. అవసరమైన విరామాలు తీసుకోవడం వల్ల వారు అనుకున్న లక్ష్యాలు పూర్తి చేసి తిరిగి కెరీర్ బాధ్యతలను చేపట్టే అవకాశం ఉంది. ఇది వారికి మరింత ప్రోగ్రెసివ్గా ఉంచడానికి సహాయపడుతుంది. అయితే మానసిక నిపుణులు మాత్రం ఇది అంత ఆరోగ్యకరమైన సాంప్రదాయం కాదని అంటున్నారు. ఎందుకంటే ఇది ఉద్యోగాలు చేసే ఇంట్రెస్ట్ కోల్పోయేలా చేస్తుందని చెప్తున్నారు. అంతేకాదు, జీవితంలో స్థిరత్వాన్ని కూడా దెబ్బతీస్తుంది. పనిలో నిలకడలేని మనస్తత్వానికి దారితీయొచ్చు. దీనికి బదులుగా ఈ విరామం మీ వ్యక్తిగత కెరీర్ను దెబ్బతీయకుండా ఉండాలంటే ఈ సమయాన్ని కేవలం ఎంజాయ్మెంట్ కోసమే కాకుండా దీనిని ఇతర స్కిల్స్ను కూడా నేర్చుకోగలిగితే తిరిగి ఉద్యోగంలో చేరేటప్పుడు అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందంటున్నారు. మైక్రో రిటైర్మెంట్ ఇప్పటికే తీసుకున్న వారు తిరిగి కెరీర్లో అదే స్థాయిలో స్థిరపడతారనే గ్యారంటీ లేదు. కాబట్టి ఇదే సమయాన్ని మీరు కెరీర్ పరంగా ఉపయోగించుకోగలిగితే మరింత మెరుగైన భవిష్యత్తును సాధించవచ్చని మానసిక నిపుణులు సూచిస్తున్నారు. ఈ బ్రేక్ సమయంలో మీ దగ్గర ఉన్న సేవింగ్స్ డబ్బు అయిపోతే అందరికన్నా ఎక్కువ నష్టపోవాల్సి వచ్చేది మీరే. అందుకే ఈ విరామాలను ప్లాన్ చేసుకునేవారు అన్ని విషయాలపై శ్రద్ధ వహించాలంటున్నారు.